నమస్తే, welcome to CM Today news. Akkineni Naga Chaitanya నటించిన చిత్రం Thandel. చందు మొండేటి దర్శకత్వంలో ఈ మూవీ తెరకెక్కింది. సాయి పల్లవి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం ఫిబ్రవరి 7న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. లవ్, యాక్షన్, దేశభక్తి బ్యాక్డ్రాప్ లో రూపుదిద్దుకున్న ఈ చిత్రం తొలి ఆట నుంచే పాజిటివ్ టాక్ తో దూసుకుపోతుంది. బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. విడుదలైన 3 రోజుల్లో ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా 62.37 కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించింది. ఈ విషయాన్ని చిత్ర బృందం ఓ పోస్టర్ ద్వారా తెలియజేసింది. ఈ పోస్టర్ వైరల్ గా మారగా అక్కినేని అభిమానులు ఆనందంలో మునిగిపోయారు. ఇక చిత్ర బృందం సక్సెస్ ను ఎంజాయ్ చేస్తోంది. కాగా ఈ చిత్రం తొలి రోజు 21.72 కోట్ల గ్రాస్ వసూళ్లను సాధించి అక్కినేని నాగచైతన్య కెరీర్లో మొదటి రోజు అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. అగ్ర నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో బన్నీవాసు ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. శ్రీకాకుళం జిల్లాలోని జాలర్ల జీవితంలో జరిగిన యథార్థ గాథ ఆధారంగా తెరకెక్కించారు. ఈ చిత్రంలో నాగచైతన్య నటనకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. రాజు సత్య పాత్రలో నాగచైతన్య, సాయి పల్లవి జీవించేశారు. ఎమోషనల్ సీన్లతో అయితే చైతు ఏడిపించేశాడని అందరూ మెచ్చుకుంటున్నారు. మరి ఈ సినిమా మీరు థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. అన్ని బంగారు నగలపై లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం. నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. తగ్గింపు ధమాకా.